Hi subscribers and viewers, మన Ram video diary channel చూస్తున్న అందరికీ కూడా నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు మనం దుబాయ్ లో ఖోర్ఫక్కాన్ పోర్ట్ లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. అప్సోర్ అయితే వెళ్తున్నాం అనమాట. సముద్రం మధ్యలోకి ship మీద వర్క్ చేయడానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మనం ఖోర్ఫక్కాన్ పోర్ట్ గేట్ బయట అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వెహికల్స్ లో సామాన్లు అవి అన్ని చెక్ చేసిన తర్వాత లోపలికి అయితే అలౌ చేస్తారనమాట. పాసులు అవి తీసుకోవాలి. మా పాస్పోర్ట్లు ఆల్రెడీ అయితే ఇచ్చేసాము, ఇంకా పాసులు అయితే రాలేదు మాకు. నేను కొత్తగా వచ్చాను కాబట్టి నాకు ఇంకా పర్మనెంట్ పాస్ రాలేదు. అదే పోర్ట్ గేట్ ఫ్రెండ్స్. ఇదంతా ఖోర్ఫక్కాన్ పోర్ట్ బయట ఇలా ఉంటుంది. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే కూడా మొత్తం షార్ట్స్ లోనే పెడతాను ఫ్రెండ్స్, చివరి వరకు అయితే చూడండి. మొత్తం మేము తట్టా బుట్ట సామాన్లన్నీ సర్దుకుని అయితే ఇలా అయితే బయలుదేరుతాము ప్రతిసారి కూడా. మార్నింగ్ ఆరు గంటలకైతే వచ్చాము, ఇప్పుడు టైం తొమ్మిది అవుతుంది. పాసులు అయితే వచ్చేసాయి, అందరం పాసులు పట్టుకుని అయితే వెళ్ళిపోతున్నాము. పోర్ట్ లోపలికి అయితే వచ్చేసాం, ఎంటర్ అయిపోయాం. అందరూ వస్తున్నారు. ఈ రోజు మాకు బయట నుంచి ఇంకా సప్లైకి తెచ్చుకున్నాం, మాకు మనుషులు తక్కువ అయితే. పోర్ట్ లోపలికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదిగో పోర్ట్ దగ్గర మినీ బోట్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. బోట్లు అన్ని కూడా ఇక్కడ ఈ క్రైన్ తోటి అయితే లోడింగ్ అయితే చేస్తాయి. మేము తెచ్చుకున్న సామాన్లన్నీ కూడా బోట్లోకి లోడింగ్ అయితే చేస్తాయి మా లగేజ్ తో సుద్దా. బోట్లోకి అయితే ఎక్కేసాము. బోట్ లోపలైతే ఇలా ఉంది, బాగుంది ఫ్రెండ్స్ మొత్తం సిట్టింగ్ అంతా కూడా. వీడియో అయితే చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేదు, కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. అలాగే కొద్దిసేపట్లో స్టార్ట్ అవుతుంది, బయటికి వెళ్ళి అయితే మీకు వ్యూ చూపిస్తాను. వీడియో కూడా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, వ్యూ చాలా బాగుంటుంది. సముద్రం సీ అది ఎలా ఉందో నేను అన్ని చూపిస్తాను. కొద్దిసేపట్లో అయితే స్టార్ట్ అవుతుంది boat. ఇంకా సముద్రంలో వింత వింత చేపలు అవి కనిపిస్తూ ఉంటాయి, మీకు చూపిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఇక్కడ ఇంకా నాతో పాటు పనిచేసే వాళ్ళు మన తెలుగు వాళ్ళే ఉన్నారు, పరిచయం చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఈయనే, ఈయన పేరు రాము అనమాట. దేవుడిచ్చిన అన్ని నాకు చాలా బాగా అయితే చూసుకుంటాడు, మంచి సపోర్ట్ అయితే చేస్తూ ఉంటాడు నాకు. అని మన సబ్స్క్రైబర్స్కి ఒక హాయ్ చెప్పు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బోట్లో అయితే ఉన్నాం అనమాట. ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు, ఇంకా పర్మిషన్స్ రావాలి. ఈ లోపల మా వాళ్ళు అయితే ముందుకు వచ్చి ఇలా కబుర్లు చెప్పుకుంటున్నారు. సరే ఫ్రెండ్స్, మరి boat అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కొద్దిసేపట్లో అయితే స్టార్ట్ అవుతుంది. వీడియో అంతా కూడా మీకు అప్లోడ్ చేస్తాను. వీడియోస్ కంటిన్యూస్గా అయితే పెడుతూ ఉంటాను, చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా వాడైతే గేలం అయితే వేస్తున్నాడు. ఇక్కడ పోర్ట్లో గేలాలు అవి వేయకూడదు, చేపలు పట్టుకున్న చెత్త చెదారం పాడేసినా కానీ పోస్ట్ గార్డులు చూసారంటే ఫైన్ అయితే వేస్తారు, లేదంటే జైలుకైనా పంపిస్తారు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఏవే చేపలు పడ్డాయి, చేపల పేర్లు ఏంటో మనకి అంత ఐడియా లేదు. తింటాం అయితే తింటాం కానీ పేర్లు అయితే తెలియదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ చేపల పేర్లు ఏంటో కామెంట్లు అయితే పెట్టండి. ఈ వీడియోకి సంబంధించి పార్ట్స్ అన్ని కూడా part A part B అని పెడుతూ ఉంటాను. Be continue videos friends.